మీ Abhiruchi.
సాహితీ గారు కూడా రెడీగా ఉన్నారు Usiri Pachadi తయారు చేయడానికి. ఇది తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Usiri Pachadi తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉసిరికాయలు 5, క్యారెట్ తురుము 1 కప్పు, తరిగిన టొమాటో 1, పచ్చిమిరపకాయలు 5, నూనె 2 టేబుల్ స్పూన్లు, పోపు దినుసులు 1 టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు 5, ఎండుమిరపకాయలు 2, జీలకర్ర అర టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా.
ఆయిల్ వేయాలండి.
ఫస్ట్ వేయించుకోవాలా అన్నీ?
అవునండి,
ఓకే. ఏంటి ఉసిరికాయ ముక్కలు కోసేసి పెట్టారా?
అవునండి, సన్నగా కట్ చేసి పెట్టామండి. పచ్చిమిర్చి ఫ్రై చేయాలండి ఫస్ట్.
ఓకే.
పచ్చిమిర్చి ఫ్రై అయిందండి. ఫ్రై అయిన వాటిని మిక్సీ జార్లో వేద్దామండి.
ఓకే.
నెక్స్ట్ అండి ఉసిరికాయ అండి. హైలో పెట్టండి గీత గారు. ఇవి కూడా ఫ్రై అయినాయండి.
ఏదైనా పచ్చడి అంటే కారమే కదా.
సరిపోతాయా?
సరిపోతాయండి. దాంట్లో తీద్దామా?
తీద్దామా?
దాంట్లో తీద్దాం.
అంతేనా? ఇంకేమైనా వేయించుకోవాలా?
ఇప్పుడు క్యారెట్ వేపాలండి.
ఓకే.
నూనె వద్దండి,
ఇంకా అవసరం లేదండి, సరిపోద్దండి, దాంట్లో ఉంది కదండి.
సో దీంట్లో క్యారెట్ కూడా వేసుకోవాలా?
వెయ్యాలండి.
వేస్తేనే బాగుంటుందా?
అవునండి. క్యారెట్ కూడా ఫ్రై అయిందండి. ఇది కూడా తీసి పక్కన పెడదామండి.
ఓకే. ఇంకేమైనా వేయించాలా?
ఇప్పుడు కొంచెం ఆయిల్ ఒక స్పూన్ పోసుకుందామండి. టమాటా కూడా ఫ్రై చేద్దాం, కొంచెం మగ్గ పెడదామండి.
ఓకే. మనం కొంచెం తిప్పుదాం, ఎందుకంటే అది నిండిపోయింది కదా జారు.
ఆ క్యారెట్ కొంచెం తీసి
తిప్పుదామండి కొంచెం.
తిప్పితే అప్పుడు కొంచెం.
ఇది మగ్గేటప్పటికి
మూత పెడితే తొందరగా మగ్గుతుంది అనుకుంటా.
మూత పెడితే తొందరగా మగ్గుద్దండి.
సో ఇది మగ్గేలోపు ఇది ఒకసారి ఒక తిప్పు తిప్పుదామా?
అలాగే అండి. జీలకర్ర, చిన్నులపాయలు, ఉప్పు, ఇది కొంచెం వాళ్ళ మిక్సీ పట్టమనండి. మగ్గిపోయిందండి ఇది కూడాను.
వేసేద్దాం ఇందులో.
కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేస్తున్నానండి.
ఓకే.
ఇప్పుడు మిక్సీ తిప్పేయమనండి.
ఎంత హెల్ప్ చేస్తున్నాము. అయిపోయిందండి.
ఓకే. ఇందులో ఏంటి?
ఇప్పుడు పోపుకి 1 స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఎండుమిర్చి అండి,
తర్వాత ఓకే.
పోపు దినుసులు వేస్తున్నానండి.
ఇప్పుడు ఇది అందులో వేసేద్దామా పచ్చడి?
లేదండి, ఈ పచ్చడి దాంట్లో వేద్దామండి, ఈ పోపు దాంట్లో వేసేద్దాం దానిపైన.
అవునా? అయితే పచ్చడికి అందులో తీనా నేను?
కట్టేసేయండి ముందు స్టవ్
ఓకే, తీసేనా ఇందులోకి?
తీసేయండి.
ఇక్కడ పెడతా, వేసేసా.
ఇప్పుడు కొంచెం దీనికండి పైన కొంచెం కొత్తిమీర, క్యారెట్.
ఓకే, చక్కగా అలా గార్నిష్ చేస్తారా? చేసేయండి. చూసారు కదండి, ఉసిరి పచ్చడి కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.